Preview, preview.
First చెప్పుకోరా, పేరు చెప్పుకోరా. హెడ్స్ టైల్స్ ఇస్తారు. నేడు కరీంనగర్ అర్బన్ మండల స్థాయి క్రీడోత్సవాలు ప్రారంభించుకొని ఈరోజు kabaddi మరియు పాఠశాలలు మరియు యువజన సంఘాలు, క్రీడా సంఘాలు
కప్ పోటీల ప్రారంభోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవనీయులు మండల ఎంఈఓ ప్రమోద మేడం గారికి మరియు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి district youth and sports development officer Srinivas Goud గారు, ఈ కార్యక్రమ నిర్వహణలో మండల ఎస్జిఎఫ్ కార్యదర్శి శంకర్, మా అర్బన్ పీఈటీ మిత్రులు అందరికీ ఈ యొక్క C M cup ప్రారంభోత్సవ కార్యక్రమ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తర్వాత sports అందరూ పీడీలు, పీటీలు, ఎస్జిఎఫ్ సెక్రటరీ, ఎస్జిఎఫ్ మెంబర్స్ అందరికీ కూడా విషెస్ తెలియజేస్తూ, మీ sports పర్సన్స్ మీరందరూ కూడా sports పర్సన్స్, మీ అందరికీ నా ఆశీస్సులు. నిజంగా ఒక మంచి ఆపర్చునిటీ మీకు ఈ టైంలో C M cup టోర్నమెంట్ పెట్టడం అనేది, ఆ పేరు వింటేనే ఒక ఉత్సాహం కదా, బాగా ఆడాలి, బాగా సాధించాలనేది. C M cup టోర్నమెంట్ అనేది ఫస్ట్ టైం వింటున్నాము. దాంట్లో కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది ఒక చక్కటి అవకాశము, చాలా మంది వినియోగించుకుంటున్నారు. కానీ ఇంకా ఎక్కువ మంది పార్టిసిపేట్ అవ్వాల్సింది. ఏదేమైనా ఒక పేరును మీరు తీసుకురావాలి. ఇది
టెమిరీస్ తెలంగాణ ఇరు జట్లను పరిచయం చేసుకోవాల్సిందిగా మండల విద్యాధికారి గారు మరియు DYSO గారు, ఎస్జీఎఫ్ సెక్రటరీ గారిని
క్లాప్ క్లాప్ బటన్ మాటలు తక్కువ.
రత్నా గౌడ్.
All the best అందరికి.
మన మనం కూడా చిన్న
ఈరోజు ఏమేమి ఉన్నాయన్న? డిఓ గారు అటే వస్తున్నారు.
ప్రాక్టీస్ చేస్తున్నారు కదా. All the best.
మేడం.